ఆర్సీటీవీ న్యూస్కు స్వాగతం. నా పేరు కేశవ.
కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమే ఈ రోడ్డు ధ్వంసమైందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డును నిర్మించి కనీసం రెండు నెలలు కాకుండానే కొట్టుకుపోయిందని. వివరాలకు వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం ఒకప్పటి మావోయిస్టుల కంచుకోటగా పిలిచే జామిగూడ పంచాయతీ కేంద్రంలో చోటు చేసుకుంది. జామిగూడ నుండి ఒడిషా బోర్డర్ వరకు నిర్మించిన ఈ రోడ్డు కొజ్జిరిగూడ, మెట్టగూడ కాల్వర్టుల వద్ద రోడ్డు ధ్వంసమైనటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. రెండు నెలల్లోనే పూర్తిగా రోడ్డు పాడైపోవడానికి గల కారణాలు సంబంధిత అధికారుల లోపమా లేక రోడ్డు కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా అర్థం కావటం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్లు రోడ్డు మరమ్మతులు చేయాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి ఆర్సీటీవీ తెలుగు. ధన్యవాదాలు.